Welcome to Tarot Divine Messages. Dear viewers, ఒక స్పిరిచువల్ సీరియల్ కిల్లర్ మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నారంట చాలా యాక్టివ్గా. ఇంతకుముందు వాళ్ళు వేరే వాళ్ళని పక్కకు గెంటేశారంట. సో వారి యొక్క ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళకి పని చెప్పింది ఎవరు, ఏం జరుగుతుంది ఈ విషయంలో అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో చాలా అబద్ధాలు చెప్తున్నారంట, రూమర్స్ చెప్తున్నారంట, మీకు ఎస్టీడీస్ ఉన్నాయి అని చెప్తున్నారంట. ఎవరు చెప్తున్నారు, అసలు ఏం చేద్దామని చెప్తున్నారు, దేనికోసం చెప్తున్నారు, ఈ విషయంలో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒక స్పిరిచువల్ సీ సీనియర్ పర్సన్ని తీసుకొచ్చారంట. ఎందుకు దారులు చూస్తున్నారంటండి. Zero one zero one new beginning, మళ్ళీ కొత్తగా అనుకున్న ప్లాన్లు అయ్యి పనిచేయట్లేదు అని చెప్పి కొత్తగా వర్క్ ఆన్ చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా. మిమ్మల్ని అయితే ఎలాంటి సిచ్యువేషన్లోని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచలేరు, ఉంచడానికి దారి లేదు అండ్ సాడ్ కూడా చేయలేరు అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారండి. ఓకేనా? బాధ పెట్టడం కోసం అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడం కోసం, నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి ఒక పర్సన్ని హైర్ చేసుకున్నారంట. తను చాలా సీనియర్ అనమాట, సీనియర్ అంట. ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే డబ్బులు ఇచ్చి మీ విషయంలో మీరు డబ్బులు సంపాదిస్తున్నారని, మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి వెడ్డింగ్ కాకూడదు, మ్యారేజ్ కాకూడదు, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ ఉండకూడదు, అలా చేయాలి అంటే ఏం చేయాలి అని చెప్పి అతను తీసుకొని వచ్చారు. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి చెప్పారంట. మీరు చేస్తున్న పని జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అన్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మిస్సింగ్, స్ట్రాంగ్గా మిస్సింగ్. కంగ్రాచులేషన్స్ అండి. అసలు అవకాశమే లేదు. ఎక్స్పీరియన్స్ పర్సన్ని కాదు కదా, ఇంకెవరిని తీసుకొచ్చినా మీ లైఫ్లో జరగాల్సింది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మ్యారేజ్ జరిగి తీరుతుంది. మీ పార్ట్నర్ మీతోనే ఉంటారు, వాళ్ళు ఎవరు కూడా విడగొట్టలేరు, ఆపలేరు మీ డెస్టినీని. ఓకేనా? సో వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందంట, మనుషుల్ని తప్పించేసే ఎక్స్పీరియన్స్. దారి లేదండి. మీకు మీ డివైన్ సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు ఎంతమందిని తీసుకొచ్చినా, వాళ్ళ వెనక ఎంతమంది సపోర్ట్ చేసినా డబ్బులు తీసుకొని అది కొంతకాలమే, కానీ పర్మనెంట్గా మీ కంట్రోల్లో లేని కూడా కంట్రోల్ చేసే డివైన్ ప్రొటెక్షన్ మీ దగ్గర ఉంది. ఓకేనా? మీకైతే హార్ట్ బ్రేక్ ఖచ్చితంగా క్రియేట్ చేయలేరండి. అనుకుంది జరగలేదు, ఆల్రెడీ ట్రై చేశారంట మీ మీద ప్రయోగం, పని చేయలేదు. కంగ్రాచులేషన్స్. హెవీగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోయిందండి. కర్మ అనుభవిస్తున్నారంట. మీరు నిలబడ్డారండి, సూపర్గా నిలబడ్డారు. వాళ్ళు అనుకుంది ఏది పని చేయలేదు, మీ డివైన్ టీం పని చేయనివ్వలేదు, డబ్బులు పోగొట్టుకున్నారంట. ఫార్టీ సిక్స్టీ హోమ్లో ఒక పర్సన్ చేయించారు, ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారు. మనీ రొటేషన్ చేశారంట, వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఆ పర్సన్ ఇంకొక పర్సన్కి ఇచ్చి ముగ్గురు దగ్గర డబ్బులు పోగొట్టుకున్నారు. తీసుకొని చేసిన అతను పోగొట్టుకున్నాడు. మీకు మ్యారేజ్ లేకుండా చేయాలి అని చెప్పి, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు, ఇల్లు స్థలానికి సంబంధించి మొదలు ఉండకూడదని డబ్బులు పోగొట్టుకున్నారండి. Double confirmation. Over burden అయితే ఖచ్చితంగా చేయలేకపోయారు. అనుకుంది జరగలేదండి. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట, కానీ జరగలేదు, క్లియర్గా జరగలేదు. ఏంజిల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ లైఫ్లో ఖచ్చితంగా మనీ వచ్చి తీరుతుంది, ఓకేనా? ఇప్పుడు జాబ్ గురించి కానీ, బిజినెస్ గురించి కానీ, లేదా బేరాలు రావట్లేదనో, క్లయింట్స్ రావట్లేదనో అస్సలు మనసులో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా వస్తారు. అసలు మీ తలరాతలోనే ఉంది మనీ అబుండెన్స్ వచ్చి తీరుతుంది అని, ఓకేనా? So no need to worry, అస్సలు బాధపడద్దండి. డబ్బుల విషయంలో ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. అందాల్సిన టైంలో ఖచ్చితంగా అందుతాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇది ఏంజిల్ కన్ఫర్మేషన్ అండి, ఓకేనా? మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. కొంతమంది మాట్లాడతారు, కొంతమంది మాట్లాడరు, ఓకేనా? సో కొంతమంది మీరు వెళ్ళి మాట్లాడితేనే మాట్లాడతారు. సో మీకు ఏదైనా హెల్ప్ వచ్చిన, ఏదైనా సహాయం కావాలి, దేని గురించి అయినా డీటెయిల్స్ కావాలి అంటే ఎవరినైనా అడగండి. చెప్తారో లేదనేది తర్వాత విషయం. ఆబ్వియస్లీ మీకంటే ఇంకో ఆల్టర్నేటివ్ పెట్టుకోండి. ఎప్పుడు కూడా ఒక పర్సన్ దగ్గర నుంచి సహాయం అడిగినా, ఒక పర్సన్కి ఉద్యోగం ఇప్పించమని అడిగినా, ఓకే చెప్తాను, నేను అడిగి చెప్తాను, ఫోన్ చేస్తాను అంటే మీరు వాళ్ళ కాల్ కోసమో వాళ్ళ పిలుపు కోసమో ఎదురు చూడొద్దు. ఇంకో నలుగురికి చెప్పండి, ఏది ముందైతే అది ముందవుతుంది. చెప్పినా సరే మీ ప్రయత్నాలు మానొద్దు. మీ స్వతహాగా మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. సో హెల్ప్ వేరే వాళ్ళ దగ్గర నుంచి అందుతుందా లేదా మీకు సొంతంగా మీరు క్రియేట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఖచ్చితంగా ఆ టైంకి మాత్రం హెల్ప్ అందుద్దండి. మీ ప్రయత్నం, మానవ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా? మీ యొక్క ప్రయత్న, మీరు ప్రయత్నించడం అనేది మొదలు పెడితే అది మీ డెస్టినీలో ఉన్నా లేకపోయినా రియాలిటీలో మీరు క్రియేట్ చేసుకోగలరు పాజిటివ్గా, ఓకేనా? With in the next few వీక్స్లోనండి, few మంత్స్లో మీరు ఏ ప్లేస్లో ఉండాలనుకుంటున్నారో ఆ ప్లేస్కి వెళ్తారు. ఎంత డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారో అంతా సంపాదిస్తారు. ఇప్పుడు చేస్తున్న పనిలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఏదైనా సరే, ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, ఏదో ఒకటి చెయ్యాలి అని మొదలుపెట్టిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా కొన్ని నెలలలోనే డబ్బులు రావడాన్ని చూస్తారు, ఓకేనా? కన్ఫర్మేషన్ అండి. సక్సెస్ అనేది కన్ఫర్మ్ అండి మీ లైఫ్లో, అందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? సక్సెస్ కన్ఫామ్, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది మీ తలరాతలోనే ఉంది, ఓకేనా? మీ మీకు మీరు ఆ వైపుగా ప్రయత్నం చేయాలంతే. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని దేవుడికి వదిలేయండి. జీరో సిక్స్ జీరో సిక్స్ ఖచ్చితంగా మిరాకిల్సే చూస్తారు. Ask your angels. Decide అయిపోండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో డిసైడ్ అయిపోండి. మీ యొక్క ఏంజల్స్ని అడగండి.
ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎలాంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది, ఆ విధంగా. ఏదన్నా నేర్చుకుందాం అనుకుంటే ఏది నేర్చుకుంటే బాగుంటుంది, లేదా సొంతంగా చేయాలి, బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి చేయాలి. ఇంట్లోనే ఉండి చేయాలంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి, మీ స్వతహాగా ఆలోచించుకోండి, మీకు ఏదైతే మంచిది, ఏది ఇష్టం, ఏదైతే ఎక్కువ రోజులు చేయగలరు. మీరు చేస్తున్న పని వల్ల, మీరు పెడుతున్న ఎఫెక్ట్ వల్ల దాని నుంచి కొంచెం ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకోవాలి, ఇది మాత్రం కన్ఫర్మ్. ఓకేనా? సో మీరు పె పెడుతున్న టైం అన్నీ కూడా ఎనర్జీ మనకి రిటర్న్ ఇస్తుందా లేదా అనేది చూసుకోండి. ఓకేనా? సో దాన్ని ఎలా చేస్తే బాగుంటుంది, ఇంకా ఏ ఏ అవకాశాలు ఉన్నాయి, ఏమేమి చేయొచ్చు, ఎక్స్ప్లోర్ చేయండి. మీరు నిర్ణయించుకొని మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టు మీ ఆలో మీరు మీ యొక్క చుట్టూ ఉన్న ఇప్పుడు అన్నీ కూడా డిజిటల్ అయిపోయాయి కదా, సో మీ యొక్క ఇంట్రెస్ట్ ఏది ఉందో దాని మీద వర్క్ ఆన్ చేసి ఒక అడుగు ముందుకేయండి. ఓకేనా? మీ చుట్టూ హెల్ప్ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారండి, చాలామంది చేసుకుంటున్నారు ఇప్పుడు. సో మీకు కొంచెం రీసెర్చ్ చేయండి, యూట్యూబ్లో దొరుకుతాయి, గూగుల్లో దొరుకుతాయి, మెయిన్గా యూట్యూబ్లో చాలా డీటెయిల్స్ ఉంటాయి. సో చెక్ చేయండి. Daily one hour two hour depends on me me interest check చేసి డిసైడ్ అయ్యి ఏంజల్స్ని అంటే అడగండి. ఏంజల్ నేను ఇది చేయాలనుకుంటున్నాను, నాకు దారి చూపించు, నేను ఇది చేయాలనుకుంటున్నాను, నాకు సులువుగా నేర్చుకునే దారి చూపించు, లేదా సహాయం చేసే మనిషిని పంపించు, లేదా ఏదో ఒకటి మీకు ఏ డీటెయిల్స్ అయితే కావాలో ఆ డీటెయిల్స్ అడగండి, ఖచ్చితంగా డీటెయిల్స్ వస్తాయండి. ఓకేనా? ఎస్, మీ లైఫ్లో రొమాన్స్ అనేది మిస్ అవ్వదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఖచ్చితంగా మ్యారేజ్ అయి తీరుతుందండి. ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్లో దీని గురించి అన్ని డీటెయిల్స్ మీకు తెలుస్తాయి, అందులో ఎలాంటి డౌటు లేదు. There is something better. మీరు ఏదైతే చేస్తున్నారో డివైన్ టైమింగ్లో మీకు దానికి మించి మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? No need to worry. Present మీరు చేస్తున్న దానికి పూర్తిగా జస్టిస్ చేయండి. ఓకేనా? రిజల్ట్ అనేది డివైన్కి వదిలేయండి, ఖచ్చితంగా మీకు దారి అనేది కనిపిస్తుంది. మీరు చేయాలనుకున్న పనిలో డీటెయిల్స్ అంటే గ్యాదర్ చేసుకోండి. అండ్ ఎస్, మీరు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదండి, ఏ రకంగా కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బ్యాలెన్స్ అయిపోతారని ఏంజల్స్ చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.